ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్య గురించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అయిపోతుంది, అదే చూసేద్దాం. యాక్చువల్గా ఇప్పుడు కావ్య వచ్చేసి చిన్ని సీరియల్ చేస్తుంది కదా. సో చిన్ని సీరియల్, జీవన తరంగాలు టూ సీరియల్స్ చేస్తుంది. మధ్యలో ఇంతకుముందు ఎక్కువగానే టీవీ షోస్లో కనిపించేది, బట్ ఇప్పుడు కొంచెం తగ్గించింది. కానీ ఇంకా ముందు ముందు టీవీ షోలకి కూడా రాబోతుందని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్. ఇది పక్కన పెడితే యాక్చువల్గా ఇప్పుడు వైరల్ అవుతున్న న్యూస్ ఏంటంటే, నిఖిల్ ఎస్టర్డే ఒక ప్రొమో ఒకటి రిలీజ్ అయింది కదా, అంటే ఇంటర్వ్యూ, నిఖిల్ ఇంటర్వ్యూ, ఇది వర్షతో నిఖిల్ ఇంటర్వ్యూ. ఒక ప్రొమోలో తను వచ్చేసి వర్ష లేకపోతే యష్మి ఇద్దరిలో ఒక రూమ్లో ఉండాల్సి వస్తే ఎవరితో ఉంటారంటే, ఎవరితో ఉండను ప్రశాంతంగా ఉంటారంటే, అప్పుడు వర్ష అంటది, నిఖిల్ గుడ్ బాయ్ అన్నట్టు అట్లా మాట్లాడితే, నేనేమి గుడ్ బాయ్ నేను చెప్పట్లేదు, అంటే అర్జున్ రెడ్డి కాదు నిఖిల్ అని చెప్పి అంటే, నేనే అర్జున్ రెడ్డి కాదని చెప్పట్లేదు, కొంచెం అర్జున్ రెడ్డి అని అనేటప్పటికీ ఏంటి అట్లా మాట్లాడుతున్నారు మీరు గుడ్ బాయ్ అన్నట్టు అట్లా డిస్కషన్ జరిగింది కదా. యాక్చువల్గా ఇప్పుడు దాని మీద రూమర్ వచ్చింది ఏంటంటే, ఇవాళ రిలీజ్ అయిన కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో తను వచ్చేసి సత్యతో డ్యాన్స్ చేశాడు. సత్యతో డ్యాన్స్ చేసినప్పుడు ఆ డ్యాన్స్ వచ్చేసి
రొమాంటిక్గా డ్యాన్స్ చేశాడు. అంటే తను నిన్న ఇంటర్వ్యూలో అంది, అందుకే నేను అర్జున్ రెడ్డిని కొంచెం అర్జు అర్జున్ రెడ్డిని కూడా అని చెప్పి అంది, అందుకే అని చెప్పి రూమర్ ఒకటి బయటకు వచ్చింది. యాక్చువల్గా వాళ్ళు అక్కడ స్టేజ్ షోలో చేయాలి కాబట్టి, అంటే అది వచ్చేసి రియల్ కాకుండా రీల్, అంటే వాళ్ళు ఎవరితో చెప్తే వాళ్ళతో చెయ్యటం, అది వాళ్ళు చెప్పినట్టు చేయాలి, అది వాళ్ళ ప్రొఫెషన్. కానీ దాన్ని బయటికి తీసుకొచ్చి తను అర్జున్ రెడ్డి అందుకనే అమలా అన్నాడు, అదైతే కరెక్ట్ కాదు. యాక్చువల్గా ఇట్లా తీసుకుంటే మరి కావ్య కూడా నిఖిల్తో కాకుండా ఈ మధ్య ఒకళ్ళిద్దరితో అట్లా రొమాంటిక్ డ్యాన్సులు చేసింది. అంటే మరి కావ్యని కూడా అనాలి కదా, అంటే అది వాళ్ళ ప్రొఫెషనల్, ఆ ప్రొఫెషన్ని పర్సనల్ లింక్ చేయకూడదు. యాక్చువల్గా ఇప్పుడు నాకు మళ్ళీ కామెంట్స్ వస్తాయి, మీరు కావ్యాని అంటున్నారు నిఖిల్ని వెనకేసుకొస్తున్నారు. నేను ఎవ్వరూ వెనకేసుకురావట్లేదు, ఎవరి ప్రొఫెషన్ వాళ్ళదే, వాళ్ళ ప్రొఫెషన్లో వాళ్ళకి చే ఎట్లా చేయమని చెప్తే ఇప్పుడు కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో ఫైనల్ జరుగుతుంది కాబట్టి దానిలో హైప్ కోసం చేస్తారు ఇవన్నీ. దీన్ని అయితే పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కావ్య నిఖిల్ ఎవరు వాళ్ళ సంబంధించి పర్సనల్ లైఫ్లో అయితే ఎవరికి వాళ్ళు ఉంటారు, ఎవరిని బ్లేమ్ చేయడానికి లేదు.